సంక్రాంతికి పిండి వంటలు స్టార్ట్ చేశారా లేదా కామెంట్ చేయండి. మేమైతే ఇగోండి జంతికలతో స్టార్ట్ చేస్తున్నామండి. ఫస్ట్ స్టార్టింగ్లో జంతికలు చేద్దామనేసి తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను రండి. ఇగోండి 4 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాం. బాగా వాష్ చేసుకొని అవైతే కొద్దిగా నానిన తర్వాత చున్నీలు అయితే పరుచుకొని ఆరబెట్టుకున్నామండి. ఎండలోన బాగా ఆరిపోయాక ఒక బకెట్లోకి అయితే తీసుకున్నామండి ఆ బియ్యాన్ని. అందులో ఎండుమిరపకాయలు అయితే వేసామండి. కారం బదులు ఎండుమిరపకాయలు అయితే వేసేసాం డైరెక్ట్గా. ఇంకా కొద్దిగా డాల్ పప్పు అయితే వేసామండి. అలాగే సగ్గు బియ్యం కూడా వేసామండి, గుల్లగా వస్తుందనేసి. ఇవన్నీ వేసుకొని పిండి అయితే పట్టించేసామండి, ఆడించేసాము. ఆడించేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఆడించుకున్నాము. బియ్యాన్ని అయితే మెత్తగా ఆడించుకున్నామండి. ఆడించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అందులో జీలకర్ర, వాము, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే నువ్వులు అయితే వేసామండి, నువ్వు పప్పు. ఆ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. అన్ని కలిసేలాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు మరబెట్టుకొని అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇగోండి ఈ విధంగా గట్టిగా ఫస్ట్ అయితే కలుపుకున్నాము. జంతికలు వేస్తామన్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే ఇంకా బాగా వస్తాయండి, కరకరలు ఆడుతాయి. మా పక్కింటి వదినైతే సాయం చేసిందండి. తను సగం వేసింది, ఇంక నేను సగం అయితే వేసాను. ఇంక 10:30 అయిపోయిందండి. ఇవన్నీ అయ్యేసరికి చాలా బాగా వచ్చాయండి, గుల్లగా వచ్చాయి, కరకరలు ఆడుతూ వచ్చాయండి. లాస్ట్లో అయితే చిన్న ముద్ద మిగిలిపోతే ఇంక పకోడీలాగా అయితే వేసేసానండి. మొత్తం అయిపోయాక ఒక డబ్బాలో అయితే వేసుకున్నాం. పెద్ద డబ్బాలో వేసుకొని మూత పెట్టేసామండి. అంతేనండి వీడియో. మీరు ఈ సంక్రాంతికి ఏం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫాలో చేసుకోండి.